హాయ్ అండి, ఈరోజు నేను చేసే రెసిపీ అయితే గులాబ్ జామున్ చేస్తున్నానండి. నా దగ్గర రెండు ప్యాకెట్లు ఉన్నాయి. ఈ రెండు ప్యాకెట్లను అయితే నేను చేస్తున్నాను. ఫస్ట్ ఆ ప్యా పౌడర్ గులాబ్ జామున్ పౌడర్లో ఒక రెండు స్పూన్ల మైదా అయితే నేను యాడ్ చేశాను, అది మిస్ అయింది. గులాబ్ జామున్ పౌడర్లో మైదా వేస్తే చాలా బాగుంటుంది, టే స్ట్రక్చర్ బాగా వస్తుంది. దాంట్లో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ముద్దలా చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. చాలా పిండిని ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేయాలి. ఈలోపు ఒక గిన్నెలో మన షుగర్, దానికి మనం కలుపుకున్న పిండికి ఎంత సరిపోతుందో అంత షుగర్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ వేసాను. దాంట్లో మనకు కావాల్సిన పానకం ఎంతగా కావాలి, ఈ ఉండలన్నీ మునిగేంత వరకు పానకం ఉండాలి కదా, దాన్ని చూసుకుంటూ వాటర్ పోసుకోవాలన్నమాట. ఇన్నే వాటర్ పోయాలని ఏమీ లేదు, మనం చూసుకోవాలి మనకి ఎట్లా ఉంటుంది, స్వీట్ సరిపోయిందా లేదా. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను మధ్యలో మళ్ళీ కొంచెం ఏంటి ఈ సూపు మరిగిన తర్వాత టేస్ట్ చూద్దాంలే అనేసి ప్రస్తుతానికైతే హాఫ్ కేజీ వేసాను. మళ్ళీ మధ్యలో కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇలా వాటర్ పోసుకొని కావాల్సినంత ఉండలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మొత్తం షుగర్ మొత్తం మరిగే వరకు. ఇదంతా కొంచెం పొంగు రానివ్వాలి. ఎట్లా అంటే కొంచెం తీగ పానకం అంటారు కదా, అట్లా మరీ తీగ పాకం కూడా కాదు, కొంచెం లైట్గా మన చేతిని పట్టుకుంటే తాకేంతగా అయితే రావాలి. నేను చూసుకుంటున్నాను. ఈ చా కొంచెం రెండు ప్యాకెట్ల పిండి కాబట్టి కొంచెం సూప్ ఎక్కువ ఉండాలనేసి వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసి కలుపుతున్నాను. ఇది ఇలా కరుగు కరగాలంటే మొత్తము షుగర్ అంతా కల కలిసిపోవాలి. అట్లా మొత్తం షుగర్ అంతా కలిసిన తర్వాతనే మనకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ముందే మనకు స్వీట్ తెలియదు. అది అటు కలు కలుపుతూ ఉంటూ అది అటు కరుగుతూ ఉంటుంది. ఈ లోపు నేనైతే ఇటు ఉండలు చేసేస్తున్నాను. ఈ ఉండల్ని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఫస్ట్ గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చేతి రెండు వేల చేతులతో గట్టిగా ప్రెస్ చేసుకొని తర్వాత నెక్స్ట్ కొంచెం స్మూత్గా అనుకుంటూ చేసుకోవాలి రౌండ్ని. అలా అయితేనే పగుళ్ళు రాకుండా మంచిగా నీట్గా గుండ్రంగా వస్తాయన్నమాట. చూడండి, అసలు పగుళ్ళు రాకుండా వస్తున్నాయి కదా. మనం మామూలుగా ఏంటి లైట్గా ప్రెస్ చేస్తే పగుళ్ళు వస్తాయి. పగుళ్ళు వస్తే మొత్తం మొత్తం మళ్ళీ ఉండలు అంతా విచ్చుకుపోయేటట్టు అవుతాయి కాబట్టి పగుళ్ళు రాకుండా చూసుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ అయితే మరుగుతుంది కదా, నేను చూసుకుంటున్నాను ఇక్కడ. దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పౌడర్, నేను ముందే ఇలాచీ పౌడర్ని కొన్ని ఇలాచీలు షుగర్ కలిపి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఎప్పటికీ ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు మళ్ళీ దాన్ని దంచుకోవాల్సిన పని లేకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట. ఆ పౌడర్ ఉంటే అది కొంచెం వేసాను. అలాగే నా దగ్గర ఫుడ్ కలర్ కూడా ఉంది, అందుకే కొంచెం చిటికెడు అంత ఫుడ్ కలర్, చాలా తక్కువ యాడ్ చేశాను అనమాట. మీకు అవసరం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. అంతే, నా దగ్గర ఉంది కాబట్టి చూడడానికి బాగుంటుంది అనేసి అదొక్కటైతే నేను యాడ్ చేశాను. ఇక ఈలోపు అది పక్కకు పెట్టి అది స్టవ్ ఆఫ్ చేశాను. పక్కకు ఇంకో స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాను. బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను అనమాట. ఆయిల్ మనం సరిపోయేంతే పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే మళ్ళీ మిగిలితే వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఈ పిండి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, మళ్ళీ ఏదైనా కర్రీస్ కన్నా ఏదైనా వాడుకోవడానికి కొంచెం మళ్ళీ స్వీట్లు అయితే వాడుకోవచ్చు. స్వీట్లలో అయితే కర్రీలలో వాడుకోవాలంటే మళ్ళీ కొద్దిగా స్వీట్నెస్ అనిపిస్తుంది. ఇలా కొన్ని కొన్ని ఉండలు వేసుకుంటూ అన్నీ ఫ్రై చేసుకొని ముందుగా చేసిన షుగర్ సిరప్లో అయితే వేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడైతే ఫ్లేమ్ ఎప్పుడు చిన్నగా ఉండేటట్టు చూసుకోవాలి. హైగా పెడితే పైన మాడుతుంది కానీ లోపల పిండి మాత్రం ఉడకదనమాట. అందుకే ఎప్పుడు చిన్నగా ఉంచుకొని వీటన్నిటిని కొద్దిగా నాలుగు ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ మనం వేసిన ఆయిల్ని బట్టి, ఎక్కువ ఆయిల్ వేస్తే ఎక్కువ వేయించుకోవచ్చు. నేను కొద్దిగానే వేసాను కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకుంటూ పక్కన షుగర్ సిరప్లో అయితే వేస్తున్నాను. వేయించుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా వేయించుకోవాలి. ఆ కలర్ని బట్టి మరీ మాడకూడదు, అలాగని మరీ తెల్లగా కూడా ఉండద్దు, మీడియంగా ఉండాలి. జాగ్రత్తగా వీటన్నిటిని వేయించుకొని షుగర్ సిరప్లో అయితే వేసాను అనమాట. మనకి ఈజీగా చేసుకునే స్వీట్ అంటే మాత్రం గులాబ్ జామునే కదా, చాలా త్వరగా అయిపోతుంది. కానీ గులాబ్ జామున్ ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు తినకూడదండి, అంత టేస్టే అనిపించదు. తినొచ్చు కానీ అంత టేస్ట్ అనిపించదు. నేనైతే ముందు రోజు నైట్ చేస్తున్నాను ఇది, ఎందుకంటే మార్నింగ్కి మంచిగా షుగర్ సిరప్ మొత్తం లోపటి వరకు వెళ్ళి చాలా బాగుంటుంది కాబట్టి నైట్ చేస్తున్నా. మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే మీరు చేసుకోవడానికి ఒక కనీసం ఒక త్రీ అవర్స్ ముందన్నా చేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు షుగర్ సిరప్ మొత్తం లోపలికి వెళ్ళి గులాబ్ జామున్ అయితే మంచిగా రెడీ అయిపోయాయి కదా, చాలా బాగా వచ్చాయి అన్నీ గుండ్రంగా. చూడండి ఎంత బాగుందో. కట్ చేస్తే అయితే మొత్తం జ్యూస్ మొత్తం లోపలికి వెళ్ళి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.